జరగాలి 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 కావాలి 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 కావాలి.
We want justice. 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 జరగాలి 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 జరగాలి.
జరగాలి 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 జరగాలి.
సోనుకి న్యాయం జరగాలి. సోనుకి న్యాయం జరగాలి. సోనుకి న్యాయం జరగాలి. We want justice, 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 justice. Down, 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 down. Justice, justice, justice. Down, down. Justice, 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 justice. సోనుకి న్యాయం జరగాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక బీచ్ రోడ్ కాకతీయ దగ్గర నుంచి బీచ్ రోడ్ జంక్షన్ వరకు తమ్ముడు సోను సూసైడ్ చేసుకోవడం వల్ల వాళ్ళ అక్క అలానే వాళ్ళ స్నేహితులందరూ కలిసి ఈరోజు పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది, సోనుకు న్యాయం జరగాలని. నిజంగా ఒక డిగ్రీ చదువుకొని తను సెటిల్ అయ్యి ఒక మంచి జాబ్ చేసుకుంటూ బెంగళూరులో వాళ్ళ ఫ్యామిలీని ఎంతో చక్కగా చూసుకునే తమ్ముడు సోను ఈరోజు సూసైడ్ చేసుకోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఇది జూలైలో జరిగింది బెంగళూరులో, కానీ ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అమ్మ నిజంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు వాళ్ళ మదర్. నిజంగానే సోను చాలా మంచివాడు ఆ వ్యక్తి. ఈ రోజు ఒక కేవలం ఒక అమ్మాయి కోసం, పూజా గవారి అనే ఒక అమ్మాయి కోసం, ఆఫీస్ మేట్ కోసం ఈ రోజు తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇంత దారుణమైన ఘటన జరిగితే అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు స్పందించలేదు. నిజంగా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే దగ్గరలో ఉన్న సెంట్రల్ మినిస్టర్లు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా స్పందించి ఈ యొక్క కేసును రిజిస్టర్ చేసి సోనుకి న్యాయం జరగాలి. అలాంటి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి గవారి, అలాంటి గవారి వల్ల ఇంకెవరు ఎలాంటి అబ్బాయి కూడా ఈ రోజుల్లో ఏంటంటే అబ్బాయిలు చాలా మంది కుర్రోళ్ళు అట్రాక్షన్ గురవుతున్నారు అమ్మాయిలు చూసి. అలాంటి వాళ్ళందరూ కూడా అబ్బాయిలందరినీ వల్ల వేసుకొని వాళ్ళ ప్రాణాలకి అసలు నిజంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక బలంగా కోరుకునే కొడుకు ఈరోజు చనిపోతే ఎంత బాధ ఉంటుందో ఆ కుటుంబ సభ్యులకి తెలుస్తుంది. కష్టం ఎవరైనా వాళ్ళ ఇంటికి చేరితేనే కష్టం ఏంటో తెలుస్తుంది. అలాంటి కష్టం ఈ రోజు సోను వాళ్ళ ఇంట్లో వచ్చింది. సోను చనిపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. సూసైడ్ చేసుకున్నాడు. అక్కడ ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ స్పందించి సోను విషయంలో న్యాయం చేసుకుని ఆ పూజా గవారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ రోజు మీడియా ద్వారా గాజువాకలో ర్యాలీ చేయడం జరిగింది. Thank you. జై హింద్.
నా పేరు పూజ, మా తమ్ముడి పేరు సోను కుమార్. మేము మా తమ్ముడు జాబ్ కోసం టూ థౌజండ్ ట్వంటీ టూలోని బెంగళూరుకు వెళ్ళాడు. టూ ఇయర్స్ అక్కడ జాబ్ చేశాడు. అదే కంపెనీలోని పూజా గవారి అని ఒక అమ్మాయి పరిచయం అయింది. తనలో లవ్ లో పడ్డాడు. లవ్ లో పడిన తర్వాత ఆ అమ్మాయి చీట్ చేసింది. పోలీ చీట్ చేసింది, బ్రేకప్ అయ్యారు. మళ్ళీ ఆ అమ్మాయి కోరుండి ఆఫీస్ ముందు ఒక టెన్ పీపుల్స్ ముందు మధ్యలో అన్నది, నేను నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు తప్ప కరెక్ట్ పర్సన్ ఇంకెవ్వరు లేరు నాకు అని చెప్పింది. అలా చెప్పడం వల్ల మా తమ్ముడు మళ్ళా లవ్ చేశాడు కదా ఎందుకులే అని చెప్పి యాక్సెప్ట్ చేశాడు. తను ఎన్ని చీట్ చేసినా సరే తను మళ్ళీ యాక్సెప్ట్ చేసి తను మళ్ళీ లవ్ కంటిన్యూ చేసిన తర్వాత తను మనీ ప్రెషర్ పెట్టడం వల్ల అండ్ తను మళ్ళీ చీట్ చేయడం వల్ల జస్ట్ ఒక సారీ చెప్పమంటే ఒక సారీ కూడా చెప్పలేదు తను. దానివల్ల మా తమ్ముడు డిప్రెషన్ లోకి వెళ్ళి సూసైడ్ సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళాడు. ఈవెన్ సూసైడ్ లెటర్ కూడా రాశాడు, నైన్ పేజెస్ రాశాడు. ఆ ప్రతి నైన్ పేజెస్ లోని జస్టిస్ కావాలి, తనకి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని కోరుకున్నాడు. తను చావడానికి కారణం లవ్ కాదు, మెయిన్ తన తన కారణం ఏంటంటే తన వల్ల పూజా గవారి వల్ల ఇంకెవరు చావకూడదు, తన వల్ల ఇంకెవరు లవ్ లో వెళ్ళి ఇలాగా అవ్వకూడదని తను మొత్తం ప్రయత్నం చేశాడు. దానికి తను చావు
ఎక్కడ జరిగిందమ్మా?
బెంగళూరులో జరిగింది. ఈ కేసు పెట్టాను ట్వెల్త్న, బట్ పోలీసులు దీని కేసుని తీసుకోలేదు, థర్టీన్త్న తీసుకున్నారు. ఎంత చెప్పినా సరే పోలీసులు తిప్పించారు తప్ప ఈ కేసును మాత్రం రిజిస్టర్ చేసుకోలేదు. వన్ డే తిప్పించారు. ఈవెన్ లేడీస్ కానిస్టేబుల్ లేకుండానే నేను పోలీస్ స్టేషన్ లో డే నైట్ మొత్తం స్టే చేశాను. నాకు నా ఫోన్ కూడా తీసేసుకున్నారు. ఈవెన్ నా పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడానికి నాకు వీలు అవ్వలేదు. నా ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ చెప్పడానికి అవ్వలేదు. నేను ఎంతో ప్రయత్నం చేశాను. ఇందులో మా తమ్ముడు క్లియర్ గా మెన్షన్ చేశాడు, డిపార్ట్మెంట్ దీంట్లో చూడండి అని చెప్పేసి. నేను సెంట్రల్ గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ఈ కేసుని చూసి మా తమ్ముడికి జస్టిస్ వచ్చేలా చూడండి.